నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూస్తే అలసిన బతుకులు దొరకని మెతుకులు. గత ప్రభుత్వ హయాంలో పింఛనుదారుల కష్టాలు అన్నీ ఇన్ని కావు. అర్హులైన వారు కూడా మొండి చేయ మిగిలేది. సోమవారం విజయనగరంలోని కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఆశ్రయించి బోరుమన్నారు. కూటమి ప్రభుత్వంలో పింఛను మంజూరు చేయాలని కోరారు. ఈయన పేరు కాళీబాబు, ఎస్కోట మండలం వీరభద్రపేట. రెండు వేల ఇరవై మూడులో చెట్టుపై నుంచి జారిపడడంతో కాళ్ళు రెండు దెబ్బతిన్నాయి, కనీసం నడవలేకపోతూ ఉన్నారు. అప్పటి నుంచి పింఛను కోసం కార్యాలయాల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. నేటికి మంజూరు కాలేదు. మంచాన పడడంతో భార్య ఇద్దరు పిల్లల్ని పోషించలేకపోతూ ఉన్నట్టుగా ఈ దృశ్యం మనం చూస్తూనే ఉన్నాం. విజయనగరం నగరపాలక సంస్థ పరిధిలోని కొత్తపేటకు చెందిన రామును కుష్టి వ్యాధి వెంటాడుతూ ఉంది. తీవ్రం కావడంతో ఆరు నెలల క్రితం ఎడమ కాలును వైద్యులు తొలగించారు. కుడి కాలు సైతం ఇప్పటికీ కొంతమంది దెబ్బతీసింది. అలాగే వీల్ చైర్ లేకుండా ముందుకు వెళ్ళలేరు. ఏళ్ల నుంచి పని మానేశారు. దీంతో కుటుంబ పోషణ కష్టంగా మారిందని బోరుమన్నారు. భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. పింఛను కోసం మంజూరు చేయాలని అధికారులు కోరుతూ ఉన్నారు. అయితే ప్రధానమైన అంశం మనం చూస్తూ ఉన్నాం, అలసిన బతుకులు దొరకని మెతుకులు అంటూ ఇక్కడ అర్హులైన వారు కూడాను పింఛను కోసం అధికారుల చుట్టూ ఎలా తిరుగుతూ ఉన్నారో మనం ఒక్కసారి చూస్తూ ఉన్నప్పుడు గుండె తరుక్కుపోతూ ఉంటుంది. అనర్హులు ఎంతోమంది పెన్షన్లు తీసుకుంటున్నారు, కానీ అర్హులైతే మాత్రం అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఇంటి పెద్ద దిక్కు ఒక్కసారి మంచాన పడితే ఆ ఇంటి కుటుంబం ఏ విధంగా ముందుకు వెళ్తుందో అది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. కానీ కనీసం కూడా పెన్షన్ ఇవ్వలేని పరిస్థితి ఉండేటప్పుడు అధికారులు నిజంగా వాళ్ళు చూస్తే బాధాకరమని అనిపిస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఎప్పటికైనా సరే మేము అధికారుల చుట్టూ గ్రామీణ ప్రాంతంలో అక్కడ నాయకుల చుట్టూ అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఇక్కడ యాస్టిక వస్తుందని ఇక్కడ ఎంతో బాధపడుతూ ఉన్నారు. ఇప్పటికీ కూడాను అర్హులైనప్పుడు కూడా మాకు పెన్షన్ రాకపోతే మేము ఎవరికి చెప్పుకోవాలి, మా మొర ఎవరికి వినిపించేదని బోరుమంటున్నట్టుగా ఈ దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఒక్కసారి విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. నిమ్మలంగా నిధులివ్వండి సారు అన్నట్టు అంటూ ప్రధాన అంశం మనం చూస్తున్నాం. పాపం జంజావతి ఒక ప్రధాన అంశం చూద్దాం. కొమరాడ మండలం రాజ్యలక్ష్మీపురం వద్ద పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ప్రారంభించిన జంజావతి జలాశయాన్ని నాలుగు దశాబ్దాలు గడిచినా పూర్తి చేయలేకపోయారు. ఒరిస్సాతో ఏర్పడిన అంతర్రాష్ట్ర వివాదాన్ని పరిశీలించలేకపోయారు. ఇది పూర్తయితే ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎకరాలకు సాగునీరు అందుతూ ఉంది. ఐదు మండలాలకు డెబ్బై ఐదు గ్రామాల ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. అప్పటి అంచనా వ్యయం పదమూడు పాయింట్ యాభై కోట్లు. ఆ తర్వాత నూట అరవై పాయింట్ పదమూడు కోట్లకు పరిపాలన ఆమోదం లభించింది. ఇంతవరకు నూట ఇరవై రెండు పాయింట్ నలభై ఎనిమిది కోట్లు వెచ్చించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన అంతర్రాష్ట్ర సమా సమావేశంలో ఎనిమిది టీఎంసీల నీటి లభ్యతను ఇరు రాష్ట్రాలు చెరిసగం వినియోగించగల ఒప్పందం కుదిరింది. ఆ తర్వాత ఒడిశా ప్రభుత్వం అభ్యంతరం తెలపడం వల్ల జంజావతి ప్రాజెక్టు రబ్బర్ డ్యాం నిర్మించారు. రెండు వేల ఆరు నుంచి ఆరు వందల అశ్వ సామర్థ్యం గల మూడు మోటార్లతో ఎత్తిపోతల ద్వారా కుడికాలువ కింద సుమారు తొమ్మిది వేల ఎకరాలకు సాగునీరు అందించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇరు రాష్ట్రాల్లో కూటమి ప్రభుత్వాలే అధికారంలో ఉన్నందున ఉన్నత స్థాయిలో చొరవ చూపి ఈ వివాదం పరిష్కరించాలని రైతులైతే కోరుతూ ఉన్నారు. అయితే ఇది జంజావతి యొక్క ప్రధానమైన పరిష్కారం ఇప్పటికీ కూడా దొరకడం లేదు. అయితే రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఇక్కడ ఉన్న వాళ్ళే మొత్తం కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి, సెంట్రల్ స్టేట్ ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా సరే ఈ యొక్క పరిష్కారం చొరవ తీసుకొని ఇక్కడ ఈ పరిష్కారం దొరికితే ఇరవై నాలుగు వేల ఆరు వందల నలభై ఎకరాలకు సాగునీరు అవుతుంది. ఐదు మండలాలు కూడా ఇక్కడ డెబ్బై ఐదు గ్రామాలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి యొక్క ఇలాంటి యొక్క ఈ బృహత్తరమైన కార్యక్రమాలు, ఇలాంటి యొక్క ఆలోచన మేము చేస్తే మాత్రం ప్రజలు నిజంగా ప్రజల సంక్షేమ పథకాలపై ఎందుకు మేము ఆధారపడవలసి వస్తూ ఉంటుంది. మా యొక్క మూడు పూట్ల కూడా మేము పంట కష్టం చేయగల శక్తి ఉంది కాబట్టి మాకు సాగునీరు అందించాలని అయితే రైతులు వాపోతూ ఉన్నారు. ఒకసారి ఒకసారి తోటపల్లి, వడ్డిగడ్డ, తారకరామ, తీర్థసాగర్, పెదకాలం, మడ్డువలస, జంజావతి, వెంగళరాయ సాగర్, ఆంధ్ర ప్రాజెక్టులు ఉమ్మడి జిల్లాలో వర ప్రధానులు కాబట్టి గత ఐదేళ్లలో జలవనరుల శాఖ తొంగి చూడలేదు. నిధుల కేటాయింపు బడ్జెట్ పరిమితంగా, ఫలితంగా ప్రాజెక్టుల పనులు అసంపూర్తిగా విక్రయిస్తూ ఉన్నాయి. వర్షాధారంపై సేద్యం చేసే విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో రైతులు ఆదుకునే ప్రధాన సాగునీటి పారుదల ప్రాజెక్టులు రైతుల కన్నీటి ఘోషగా దర్పణ పడుతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం గుత్తేదారులకు పాత బకాయిలు చెల్లించి పనులకు నిధులు కేటాయించిన పెరిగిన ధరల నేపథ్యంలో చాలవు. మంత్రి నిమ్మల పర్యటనలో నేపథ్యంలో ఉమ్మడి జిల్లాలో ప్రధాన జలాశయాల తాజా పరిస్థితి ఒకసారి ప్రత్యేక కథనం మనం చూద్దాం. ఒకసారి అదిగదిగో తోటపల్లి నాగావళిపై నిర్మించిన తోటపల్లి ప్రాజెక్టు రెండు పాయింట్ పదమూడు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలి. ఇప్పటి వరకు తొంభై శాతం పనులు జరిగినా ఇంకా అరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించాల్సి ఉంది. ముప్పై నాలుగు డిస్ట్రిబ్యూషన్ కాలువలకు ఇరవై ఆరు పూర్తయ్యాయి. మైనర్ సబ్ మైనర్ కాలువల పనులు నూట నలభై ఒకటి కిలోమీటర్లు జరిగి డెబ్బై ఎనిమిది శాతం పూర్తయ్యాయి. మిగిలిన పనులు పూర్తికి నూట ఇరవై మూడు పాయింట్ ఇరవై ఒకటి కోట్ల అవసరం. ఈ వార్షిక బడ్జెట్లో ప్రభుత్వం నలభై ఏడు పాయింట్ ఎనభై కోట్లు కేటాయించింది. ప్రభుత్వం కనీసం రెండు వందల కోట్ల నిధులు ఇస్తే వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇది తోటపల్లి యొక్క ప్రధానమైన ఇబ్బంది. ఎప్పటికైనా సరే వార్షిక బడ్జెట్లో వచ్చిన వాటితోనైతే మాత్రం ఇక్కడ ఉన్న తోటపల్లి పూర్తి అయితే మాత్రం కంప్లీట్గా జరిగితే సాగునీరు అందించవలసిన బాధ్యత ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడాను ఇక్కడ కూడా సగం సగం పనులు ఉండడం వల్ల రైతులు ఇది తోటపల్లి పూర్తిగా స్థాయిలో లేకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఒక్కసారి అయ్యయ్యో తారకరామ, రెండు దశాబ్దాలుగా తారకరామ తీర్థసాగర్ జలాశయం అసంపూర్తంగా ఉంది. అప్పట్లో అంచనా వ్యయం రెండు వందల ఇరవై పాయింట్ నాలుగు కోట్లు కాగా రెండు వందల ఇరవై ఐదు నాటికి ఎనిమిది ఎనిమిది వందల ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు కోట్లు పెరిగింది. ఇటు సేద్యానికి అటు భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయానికి నీరు సరఫరా చేసే ఈ ప్రాజెక్టు ప్రాధాన్యతను రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. ఇరవై కోట్ల బకాయిలు చెల్లించింది. ఈ వార్షిక బడ్జెట్లో అరవై ఎనిమిది కోట్లు కేటాయించింది. ఇరవై ఏళ్ల సగం పైన జరిగింది. సారపల్లి వద్ద సర్ప్లస్ విఆర్ నిర్మించాలి. ఆ గ్రామస్తుల సమీప కొండను కదపనివ్వరు, మట్టిని తవ్వనివ్వరు. ఈ జలాశయ పనులు ముందుకు సాగాలంటే మూడు గ్రామాల వాసులకు are and are పనులు చేయాలి. రెండు వందల ఇరవై ఐదు పాయింట్ ఇరవై ఆరు ఎకరాలకు సేకరించాలి. కనీసం రెండు వందల కోట్ల అవసరం. Are and are పరిష్కరిస్తేనే అడ్డంకులను తొలగినట్లుగా ఇది తారకరామ యొక్క తీర్థసాగర్ యొక్క జలాశయం. ఇది కంప్లీట్ అయితే మాత్రము భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయంలో జలాశయానికి పూర్తిగా నిర్మూలన జరుగుతూ ఉంటుంది. దీని యొక్క నిర్మాణం కూడా గతంలో అయితే వదిలేసినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే వెంగళరాయ సాగర్ ఆధునీకరణకు అరవై మూడు పాయింట్ యాభై కోట్లతో పాలనా ఆమోదం లభించింది. ఐదేళ్ళు ఇరవై రెండు శాతం పని జరిగింది. ఎనిమిది పాయింట్ ఇరవై తొమ్మిది కోట్లు మాత్రం బకాయి ఉంది. దీంతో వట్టిగడ్డ జలాశయం నిర్మాణానికి నలభై నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్లు ఆమోదం లభించింది. ఐదేళ్ళు ఐదు శాతం పని మాత్రమే జరిగింది. ముప్పై ఆరు లక్షల బిల్లులు చెల్లించాలి. పెదగల ప్రాజెక్టు ఆధునీకరణకు పదిహేను పాయింట్ ముప్పై కోట్లతో ఆమోదం లభించింది. ముప్పై ఆరు లక్షల బకాయిలు చెల్లించలేదని గుత్తేదారులు నిలిపివేశారు. పెద్ద గడ్డ జలాశయం బాగు చేసేందుకే ఇరవై ఎనిమిది పాయింట్ పద్దెనిమిది కోట్లతో ఆమోదం తెలిపారు. ఐదేళ్లలో పది శాతం పని కూడా పూర్తి కాలేదు. ఒకటి పాయింట్ నలభై ఏడు కోట్లతో బిల్లు పెండింగ్లో ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇది సారు రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు జిల్లాలో మంగళవారం పర్యటించనున్నారు. ఉమ్మడి జిల్లాలో నత్తనడకగా సాగుతున్న ప్రాజెక్టు పనులు పరుగు తీయాలంటే అవసరమైన నిధులు మంజూరు చేయాలని అయితే మాత్రం ఇక్కడ ప్రజా ప్రజలందరూ కూడా వాపోతూ ఉన్నారు. సారు ఒక్కసారి ఈ ఉత్తరాంధ్ర వైపు కూడా చొరవ చూపండి. ఇక్కడ మాకు సంక్షేమ పథకాలు కాదు, మాకు కావలసింది సాగునీరు. ఈ సాగునీరు వచ్చిందంటే మూడు పంటలు కూడా పండించే శక్తి సామర్థ్యంలో ఉన్న ఇక్కడ రైతాంగం అంతా కూడా వర్షాధారంపై ఆధారపడుతూ ఉన్నారు. కాబట్టి ఇన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఇక్కడ ప్రధానంగా చూసాం తోటపల్లి, వట్టిగడ్డ, తారకరామ తీర్థసాగర్, పెదగాల, మడ్డువలస, జంజావతి, వెంగళరాయ సాగర్, ఆంధ్ర ప్రాజెక్టులు ఉమ్మడి జిల్లాలో వర ప్రధానులన్నమాట. ఈ ప్రాజెక్టులు మాత్రం కంప్లీట్ అయితే మూడు పూటలు కూడా ఎక్కడ కూడా వలసలు వెళ్ళే పరిస్థితి కూడా ఇక్కడ ప్రజలు లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉమ్మడి ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వలస జీవులుగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ సాగునీరు అందిస్తే ఇక్కడ మేము కూడా మూడు పంటలు పండిస్తామన్నట్టుగా ప్రజలు వాపోతూ ఉన్నారు. అయినప్పుడు ఇప్పటికైనా సరే సకాలంలో సాగునీరు ఖరీఫ్ పంట సాగంలో మాకు నీరు అందించాలని మహాప్రభుని అన్నట్టుగా ప్రజలు వాపోతూ ఉన్నారు. అలాగే ఒక్కసారి మనం విజయనగరం విద్యాభాగం ఒకసారి చూద్దాం. అభాగ్యులకు ఆ ఆలు నేర్పేనా? ప్రైవేటు పాఠశాలలో పేద విద్యార్థులకు ఉచితంగా ఇరవై ఐదు శాతం సీట్లు కల్పించాలని విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిదే చెప్తూ ఉంది. ఆ మేరకే పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి ఇది అమలవుతుంది. దీని ప్రకారం ఒకటో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు ఉచితంగా విద్యను అభ్యసించవచ్చు. సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ, ఐబీ సిలబస్, రాష్ట్ర సిలబస్ పాఠశాలలో ప్రవేశాలు కల్పిస్తారు. సిబిఎస్ఈ పాఠశాలలు నమోదుకు దూరంగా ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో నిధులు మంజూరు చేయకపోవడంతో ఆయా పాఠశాలకు ప్రవేశాలకు దూరంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉమ్మడి జిల్లాలో సుమారు నాలుగు వేల మందికి ప్రవేశాల అవకాశం ఉంది. విజయనగరం, పార్వతీపురం, మన్యం జిల్లాలో ఇప్పటికి కూడా రెండు వందల ముప్పై నాలుగు మంది విద్యార్థులే వినియోగించుకున్నట్టుగా మనం తెలుస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ప్రైవేటు పాఠశాలలో పేద విద్యార్థులకు ఇరవై ఐదు శాతం అసలు చదివించాలి అనేది ఒక చట్టమే చెప్తుంది. చట్టం పుస్తకాల్లో మాత్రమే అంకితం. కానీ ఎక్కడ జరుగుతూ ఉంది కార్పొరేట్ రంగంలో? నిజంగా ఆ కార్పొరేట్ రంగం వైపు ఒక సామాన్యుడు చూడాలంటే ఆ బిల్డింగ్లు కట్టాలనుకునేటప్పుడు ఆ కూలివాడే కావాలి. కానీ ఆ కూలివాడు బిడ్డ ఆ కార్పొరేట్ రంగంలో చదవాలంటే మాత్రం నిజంగా ఆకాశాన్ని వైపే చూడాలి. అలాంటిదాన్ని ఇప్పుడు కూడాను. కానీ రాజ్యాంగంలో ఇచ్చిన చట్టం ప్రకారంగా ఏ కార్పొరేట్ రంగం ఎక్కడ ఏ పేద విద్యార్థికి అక్కడ ఎక్కడో తూచి తూతూ మాత్రంగా ఎవరో ఇలా మహోన్నతమైన వ్యక్తులే ఎక్కడెక్కడో మనకి అరాకొరా కనిపిస్తూ ఉంటారు. కానీ నిజంగా ఖచ్చితంగా రాజ్యాంగబద్ధంగా ఇచ్చిన చట్టం ప్రకారంగా అయితే మాత్రము ప్రైవేట్ స్కూల్లో కూడా ఒక సామాన్య మీరు ఒకసారి గుర్తించండి. నిజంగా మధ్యతరగతి కుటుంబాలు గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో నైపుణ్యతతో పేద విద్యార్థులు చదివించలేక చాలామంది కూడా గ్రామీణ ప్రాంతంలో ఉండిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఒక్కసారి ఒక్కసారి ఊతనివ్వండి. అలాంటప్పుడు మీకు విద్యా సంస్థలు కూడా పేర్లు వస్తూ ఉంటాయి. కానీ కనీసం కార్పొరేట్ రంగంలో లక్షల కోట్ల రూపాయలతో చదివించాలంటే పేదవాడు ఎక్కడ, అది ఆశగానే మిగిలిపోతుంది. ఇలాంటి అరాకొరా కాకుండా ఎక్కడో ఒక దగ్గర మీకు ఉన్న నిజంగా పుణ్యం చేసుకున్నాం అనుకున్నా సరే కనీసం కార్పొరేట్ రంగం వైపు నిజంగా అడుగు పెట్టాలంటే నిజంగా సామాన్యుడు బొమ్మలు ఎత్తిపోతూ ఉన్నాడు. ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం చాలా గందరగోళంగా ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే హక్కు చట్ట ప్రకారంగా అయినా సరే చదివిస్తే మాత్రం నిజంగా మీకు రెండు చేతులు కూడా దండం పెడతామన్నట్టుగా కూడా ప్రజలు వాపోతూ ఉన్నారు. నిజంగా ఈ చట్టాలే కానీ మనం నిజంగా మనం ఈ చట్ట ప్రకారంగా మనం వెళ్ళగలిగితే మాత్రం నిజంగా ఈరోజు నిజంగా వాళ్ళు పేద విద్యార్థులు వాళ్ళు ఉన్నతమైన స్థాయికి వెళ్తే మీ విద్యా సంస్థలకి పేరు వస్తుంది. అలాంటి చట్టాలు ఎక్కడ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకునేవారు, ప్రశ్నించేవారు, అధికారులకు ఎప్పుడైతే కాసులు ముడతా ఉంటాయో ప్రజాప్రతినిధుల నుంచి ఒత్తిడి వస్తూ ఉంటాయి. ఇవన్నీ తూతూ మంత్రంగానే ఇవన్నీ చట్టాల్లోని రాజ్యాంగంలోని పుస్తకాలకు మాత్రమే అంకిపోతూ అంకితమైపోతున్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. అలాగే ఒకసారి Bobbili vizianagaram పార్వతీపురంలోని ప్రధాన అంశం చూద్దాం. యువత బానిస, యువత గంజాయి మత్తులో జోగుతూ ఉన్నారు. ఏజెన్సీ మైదాన ప్రాంతాన్ని తేడా లేకుండా ఎక్కడ పెడితే అక్కడ గంజాయి గుప్పమంటుంది. పోలీసులు చెక్ పోస్టులను ఏర్పాటు చేసినప్పటికీ పూర్తి స్థాయిలో అక్రమ రవాణాకు అడ్డుకట్టు పడడం లేదు. అడ్డదారులో సరుకు చేరవేస్తూ ఉన్నారు. ఫలితంగా యువత మత్తుకు బానిసై భవిష్యత్తును అంధకారంలో నెట్టుకుంటున్నారు. విశాఖ నుంచి రాయపూర్కు నాలుగు వరుసల హరిత రహదారి నిర్మిస్తూ ఉన్నారు. ఈ మార్గం గుండా ఒడిశా, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ చెందిన కొంతమంది గుట్టుగా గంజాయి రవాణా చేస్తూ ఉన్నారు. అరకు నుంచి పాచిపెంట, సాలూరు, రామభద్రపురం మీదుగా రవాణా సాగుతుంది. స్థానికంగా ఉన్న కొంతమంది ఏజెంట్లు దళారుగా చేరవేస్తూ ఉన్నారు. ఆపై యువకులు ద్విచక్ర వాహనాలపై దాన్ని మైదాన ప్రాంతాలకు చేరుతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో పట్టుబడుతూ ఉన్నారు. బెంగళూరు, ఇండోర్ వంటి ప్రాంతాలు కూడా తరలిస్తూ ఉన్నట్టుగా పట్టుబడ్డ వ్యక్తుల నుంచి పోలీసు సమాచారం సేకరించారు. ఒడిశా అరకు, అనంతగిరి నుంచి ఉమ్మడి జిల్లాల ప్రాంతాలకు గంజాయి అక్రమంగా వస్తుంది. దీనిపై మరింత నిఘా ఉంచాం. వాహన తనిఖీలు ముమ్మరం చేస్తాం. యువత భక్త మత్తు బారిన పడకుండా అవగాహన కల్పిస్తున్నాం. సతీష్ కుమార్ నారాయణరావు గారు సీఏలు అయితే మాత్రం బొబ్బులు చెప్తూ ఉన్నారు. యువత ఇప్పటికే గంజాయి విషయంలో అయితే మాత్రం బానిస అయిపోతూ ఉన్నారు. దీన్ని కట్టుదిట్టం రాష్ట్ర ప్రభుత్వం, ఒక పక్క పోలీస్ అధికార యంత్రాంగం మొత్తం కూడాను తలామునుగులైతే ఉన్నప్పటికీ కూడాను ఇది ఒక యంత్రాంగం రాష్ట్ర ప్రభుత్వానికో ఒక పోలీసు వ్యవస్థకే బాధ్యత కాదు. నిజంగా గ్రామీణ ప్రాంతాల్లో కానీ చదువుకున్న వారు, చదువుకోలేని వారు కానీ ఎవరైనా సరే వీటికి దూరంగా ఉండాలి. ఖచ్చితంగా వీటిని మన బాధ్యత కూడా వహించాలి. గంజాయిని నిర్మూలన చేయాలని అయితే మాత్రం పోలీసులు వాపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.